లోక్సభ ఎన్నికల్లో భారాస దారుణ పరాజయాన్ని చవిచూసింది. పార్టీ చరిత్రలోనే తొలిసారిగా ఒక్క స్థానం గెలుచుకోకుండా సంపూర్ణ ఓటమిని మూటగట్టుకుంది. గులాబీ పార్టీ అధినేత కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న మెదక్ లోక్సభ స్థానాన్ని సైతం భారాస నిలబెట్టుకోలేకపోయింది. ఖమ్మం, మహబూబాబాద్ మినహా అన్ని స్థానాల్లోనూ మూడో స్థానానికే పరిమితమైంది. ఇటీవలే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో అధికారాన్ని కోల్పోయిన గులాబీ పార్టీ పార్లమెంటు ఎన్నికల్లో మరింత దారుణమైన పనితీరు కనబర్చింది.
సార్వత్రిక ఎన్నికల్లో భారాస ఖాతా తెరవలేదు. రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాల్లో పోటీ చేసిన గులాబీ పార్టీ అభ్యర్థులు ఒక్కచోట గెలుపొందక సంపూర్ణ పరాజయాన్ని మూటగట్టుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత సార్వత్రిక ఎన్నికలను సవాల్గా తీసుకున్న భారాస గౌరవప్రదమైన స్థానాలే లక్ష్యంగా పెట్టుకుంది. సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు, నేతలు పార్టీని వీడటంతో కొత్త స్థానాల్లో ఇతరులకి అవకాశం కల్పించారు. 12 జనరల్ సీట్లలో 6ంటిని బీసీ సామాజిక వర్గానికి కేటాయించారు. లోక్సభ నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించారు. క్షేత్రస్థాయిలోనూ సమావేశాలు నిర్వహించి పార్టీని ఎన్నికలకు సమాయత్తం చేశారు. అనారోగ్యం నుంచి కోలుకున్న తర్వాత అభ్యర్థులకు మద్దతుగా భారాస అధినేత కేసీఆర్ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. బహిరంగ సభలతో పాటు బస్సు యాత్ర, రోడ్ షోలతో సుడిగాలి పర్యటన చేశారు. తెలంగాణ ప్రయోజనాల పరిరక్షణే ధ్యేయంగా ప్రశ్నించే గొంతుకగా భారాస అభ్యర్థులను లోక్సభకు పంపాలని ప్రజలకు కేసీఆర్ విజ్ఞప్తి చేశారు. కేసీఆర్తో పాటు సీనియర్ నేతలు కేటీఆర్, హరీష్ రావు సహా మాజీ మంత్రులు, నేతలు విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అయితే అవేవీ గులాబీ పార్టీకి కలిసి రాలేదు. లోక్సభ ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులు బోణీ కొట్టలేదు. భారాసకు కంచుకోటైన ఉమ్మడి మెదక్ జిల్లాలో షాకింగ్ ఫలితాలు వచ్చాయి. మెదక్, జహీరాబాద్ నియోజకవర్గంలో గులాబీ పార్టీ మూడో స్థానానికి పడిపోగా మాజీ మంత్రి హరీష్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న సిద్దిపేటలో భాజపా హవా కొనసాగింది. పార్టీ అధినేత కేసీఆర్ ఎమ్మెల్యేగా ఉన్న గజ్వేల్ నియోజకవర్గంలో కమలం వికసించింది. భారాస ఎమ్మెల్యేలు ఉన్న మల్కాజ్గిరి, సికింద్రాబాద్ సహా నాగర్ కర్నూల్, పెద్దపల్లి స్థానాల్లో మంచి ఫలితాలు వస్తాయని భావించిన అభ్యర్థులు ప్రభావం చూపలేకపోయారు. 17 స్థానాల్లో ఒక్కచోట గెలుపు అందుకోలేకపోయారు. 20 ఏళ్ల చరిత్రలో ఏనాడు భారాసకు ఇంత దారుణ ఫలితాలు రాలేదు. పార్టీ పెట్టిన తర్వాత 2004లో కాంగ్రెస్తో కలిసి పోటీ చేసిన తెరాస 5 స్థానాలు గెలుచుకుంది. 2009లో మహాకూటమిలో భాగస్వామిగా పోటీ చేసి 2 స్థానాలకే పరిమితమైంది. రాష్ట్ర ఆవిర్భావ సమయంలో 2014లో ఒంటరిగా పోటీ చేసి అత్యధికంగా 11 స్థానాల్లో విజయం సాధించింది. రాష్ట్రంలో రెండోసారి అధికారంలోకి వచ్చాక 2019 లోక్సభ ఎన్నికల్లో గులాబీ పార్టీ అభ్యర్థులు 9 స్థానాల్లో విజయం సాధించారు. అయితే తాజా ఎన్నికల్లో ఒక్క స్థానాన్ని గెలుచుకోలేక చతికిలబడిపోయింది. శాసనసభ ఎన్నికల్లో కేవలం 39 స్థానాలు సాధించి అధికారాన్ని కోల్పోయిన భారాస ఈ ఎన్నికల్లో అంతకంటే ఘోర పరాజయం చవిచూసింది.